ପ୍ରଭୁରେ ପ୍ରିୟମାନେ, ଆମେ ବିଚାରକର୍ତ୍ତା ପୁସ୍ତକରୁ ଧ୍ୟାନ କରିକି ଆସୁଅଛୁ।
ఈ దినం కూడా న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 17 నుండి 29 వచనాలు చదువుకోవాలి.
ଆମେ ଆଜି ମଧ୍ୟ ବିଶେଷ କରି ବିଚାରକର୍ତ୍ତା 20 ପର୍ବର 17ରୁ ଆମେ ଆଉ 29 ପର୍ଯ୍ୟନ୍ତ ପଢିବା ପାଇଁ ଯିବାକୁ ହବ।
17వ వచనం నుండి అక్కడక్కడ కొన్ని వచనాలు చదువుకుందాం.
17 ପଦରୁ ଆମେ ସେଇଠି କିଛି କିଛି ବିଷୟ ଆମେ ପଢିବା।
బెన్యామీనీయులుగాక ఇశ్రాయేలీయులలో ఖడ్గముదోయు 4,00,000 మంది లెక్కింపబడిరి. వీరందరూ యోధులు. చదవండి బ్రదర్.
ବିନ୍ୟାମିନ ଛଡା ଇସ୍ରାଏଲର ଖଡଗଧାରୀ 4 ଲକ୍ଷ ଲୋକ ଗଣିତ ହେଲେ, ଏ ସମସ୍ତେ ଯୋଦ୍ଧା।
21వ వచనం. బెన్యామీనీలు గిబియాలో నుండి బయటకు వచ్చి ఆ దినమున ఇశ్రాయేలీయులలో 22,000 మందిని నేలగూల్చిరి.
ତହିଁରେ ବିନ୍ୟାମିନ ସନ୍ତାନଗଣ ଗିବିୟାରୁ ବାହାରି ସେଦିନ ଇସ୍ରାଏଲ ମଧ୍ୟରୁ 22,000 ଲୋକଙ୍କୁ ସଂହାର କରି ଭୂମିରେ ନିପାତ କଲେ।
23వ వచనం. మరియు ఇశ్రాయేలీయులు పోయి సాయంకాలం వరకు యెహోవా ఎదుట ఏడ్చుచు, మా సహోదరులైన బెన్యామీనీయులతో యుద్ధము చేయుటకు తిరిగి పోదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా వారితో యుద్ధము చేయబోవుడని సెలవిచ్చెను.
ପୁଣି ଇସ୍ରାଏଲ ସନ୍ତାନଗଣ ଉଠିଯାଇ ସନ୍ଧ୍ୟା ପର୍ଯ୍ୟନ୍ତ ସଦାପ୍ରଭୁଙ୍କ ସମ୍ମୁଖରେ ରୋଦନ କଲେ। ପୁଣି ସେମାନେ ସଦାପ୍ରଭୁଙ୍କୁ ପଚାରି କହିଲେ, ଆମ୍ଭେ କି ଆପଣା ଭାଇ ବିନ୍ୟାମିନ ସନ୍ତାନଗଣ ସହିତ ଯୁଦ୍ଧ କରିବାକୁ ନିକଟବର୍ତ୍ତୀ ହେବା? ନହେଲେ ସଦାପ୍ରଭୁ କହିଲେ, ତାହା ବିରୁଦ୍ଧରେ ଯାଅ।
చదవబడిన దైవ లేఖనాల కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ପଠନ ହେଇଥିବା ଈଶ୍ୱରୀୟ ବାକ୍ୟ ନିମନ୍ତେ ପ୍ରାର୍ଥନା କରିକି ଧ୍ୟାନ କରିବା।
సర్వశక్తి సంపన్నుడవైన మా దేవా, మీకు
ସର୍ବଶକ୍ତିମାନ ପ୍ରଭୁ, ଆମେ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦଉଅଛୁ।
చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరికి విరిచి వడ్డించమని కోరుచు,
ପଠନ ହେଇଥିବା ବାକ୍ୟ ପ୍ରତି ତୁମେ ଆମମାନଙ୍କୁ ଆଶୀର୍ବାଦ କରି ତୁମେ ଆମକୁ ସାହାଯ୍ୟ କର ବୋଲି ପ୍ରାର୍ଥନା କରୁଛୁ।
మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వినయులమై వేడుచూ ఉన్నాము తండ్రి.
ଆମମାନଙ୍କର ତ୍ରାଣକର୍ତ୍ତା ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ ପ୍ରାର୍ଥନା କରି ଧନ୍ୟବାଦ ଦେଇ ମାଗୁଅଛୁ ପିତା, ଆମେନ୍।
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదువుకున్న దైవ గ్రంథంలో
ପ୍ରଭୁରେ ପ୍ରିୟମାନେ, ଆମେ ଯୋଉ ପାଠ ପଢିଲୁ ବର୍ତ୍ତମାନ ଈଶ୍ୱରଙ୍କର ଗ୍ରନ୍ଥରେ,
ఎన్నో విషయాలు ఇశ్రాయేలీలు 2 సార్లు ఓడిపోవుటను గూర్చిన
ଆମେ ଦେଖୁଛୁ ଇସ୍ରାଏଲୀୟ ସନ୍ତାନ ଗଣମାନେ ଦୁଇଥର ଆଉ ସେମାନେ ପରାଜୟ ହେବାର ଆମେ ଦେଖୁଅଛୁ।
ఇశ్రాయేలీలు 4 మంది ఉన్నను, 4 లక్షల మంది ఉన్నను,
ଇସ୍ରାଏଲୀୟ ମାନେ 4 ଲକ୍ଷ ଲୋକ ଗଣିତ ହେଲେ ମଧ୍ୟ,
బెన్యామీనీలు కొద్ది మంది అయినను,
ବିନ୍ୟାମିନ ମାନେ ଅଳ୍ପ ହେଲେ ମଧ୍ୟ,
యుద్ధమునకు ముందు దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీలు యుద్ధమునకు ముందు ప్రార్థిస్తున్నారు.
ଆଉ ଯୁଦ୍ଧ ହେବା ପୂର୍ବରୁ ଇସ୍ରାଏଲୀୟ ମାନେ ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
మీరు బేతేలులో ప్రార్థిస్తున్నారు.
ଆଉ ଏମାନେ ବେଥେଲରେ ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
18వ వచనం 26వ వచనం కూడా మనము చదివితే
18 ପଦ ପୁଣି 26 ପଦ ଯେତେବେଳେ ପଢିବା,
చూడండి, వీరు లేచి బేతేలుకు పోయి ఇశ్రాయేలీలు బెన్యామీలతో చేయవలసిన యుద్ధమునకు మాలో ఎవరు ముందుగా వెళ్ళవలనని దేవుని యొద్ద మనవి చేసినప్పుడు అనే మాట మనం చూస్తున్నాం.
ଆମେ ଦେଖୁଅଛୁ ଆଉ ଏଠାରେ ଏଥି ଉତ୍ତାରେ ଇସ୍ରାଏଲ ସନ୍ତାନଗଣ ଉଠି ବେଥେଲକୁ ଯାଇ ପରମେଶ୍ୱରଙ୍କ ନିକଟରେ ପଚାରି କହିଲେ।
ఇక్కడ దేవుని యొద్ద మనవి చేసిన ఇశ్రాయేలీలను చూస్తాం.
ଏଠାରେ ଆମେ ପରମେଶ୍ୱରଙ୍କ ନିକଟରେ ପଚାରିବା ଇସ୍ରାଏଲ ମାନଙ୍କୁ ଆମେ ଦେଖୁଛୁ।
26వ వచనంలో కూడా చదివితే, వీరందరూ కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలీలందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి అని వ్రాయబడింది.
26 ପଦରେ ଯଦି ପଢିବା, ତେବେ ସମସ୍ତ ଇସ୍ରାଏଲ ସନ୍ତାନ ଆଉ ସମସ୍ତ ଲୋକ ଉଠି ବେଥେଲକୁ ଯାଇ ରୋଦନ କଲେ ଓ ସଦାପ୍ରଭୁଙ୍କ ସମ୍ମୁଖରେ ବସି ସେଦିନ ସନ୍ଧ୍ୟା ପର୍ଯ୍ୟନ୍ତ ଉପବାସ କଲେ ଓ ସେମାନେ ସଦାପ୍ରଭୁଙ୍କ ସମ୍ମୁଖରେ ହୋମ ବଳି ଓ ମଙ୍ଗଳାର୍ଥକ ବଳି ଉତ୍ସର୍ଗ କଲେ।
కాబట్టి చదవబడిన ఈ లేఖన భాగాన్ని బట్టి మరి వీరు ప్రార్థన చేశారు. వీరు ప్రార్థన ఏక మనసుతో కూడిన ప్రార్థన అనే మాట కూడా మనము అర్థం చేసుకోవచ్చు.
ଆଉ ଆମେ ଦେଖୁଅଛୁ ଏମାନେ ପ୍ରାର୍ଥନା କଲେ, ପୁଣି ଏମାନେ ଏକ ମନରେ ସମସ୍ତେ ପ୍ରାର୍ଥନା କରିବା ବି ଆମେ ପୁରା ବୁଝିପାରିବା।
వారు ఎక్కడ బేతేలులో, బేతే మందిరం దేవుడు ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం.
ଏମାନେ କେଉଁଠି ଏକତ୍ରିତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କଲେ? ଏମାନେ ବେଥେଲ ଈଶ୍ୱରଙ୍କର ମନ୍ଦିରରେ ଏକତ୍ରିତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କଲେ।
ఇప్పుడు దేవుని మందిరం సంఘమే.
ଏବେ ବର୍ତ୍ତମାନ ଈଶ୍ୱରଙ୍କର ମନ୍ଦିର ହଉଛି ମଣ୍ଡଳୀ।
సంఘమంతా ఏకీభవించి చేసిన ప్రార్థన చాలా బలమైన ప్రార్థన.
ମଣ୍ଡଳୀ ଏକତ୍ରିତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କରିବା ହଉଛି ଏକ ବଳବାନର ପ୍ରାର୍ଥନା ଅଟେ।
చూడండి, బలమైన ప్రార్థన అనడానికి ఒక చక్కని సాదృశ్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు.
ଆଉ ବଳବାନ ପ୍ରାର୍ଥନାର ଏକ ସଦୃଶ୍ୟ ଆମେ ଦେଖିପାରିବା।
పేతురు సెరసాలలో ఉండగా సంఘము అత్యాశక్తితో ప్రార్థించగా పేతురుకు విడుదల కలిగెను అనే మాట చూస్తాం.
ଆମେ ଦେଖୁଛୁ ପେତର ଯେତେବେଳେ ସେ କାରାଗାରରେ ଥିଲେ, ମଣ୍ଡଳୀ ପିତରଙ୍କ ନିମନ୍ତେ ଏକାଗ୍ର ଭାବରେ ପ୍ରାର୍ଥନା କରୁଥିଲେ ଆଉ ପିତର ମୁକ୍ତ ହେବା ଦେଖୁଅଛୁ ଆମେ।
ప్రియులారా, దైవలేఖనంలో వ్రాయబడిన మాట మనం ఆలోచన చేసినప్పుడు, సంఘం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా సంఘ ప్రార్థన బలమైనదై దేవుడు ఆ ప్రార్థనను విని 3 గడియలు 14, 16 మంది చతుష్టయములు, 16 మంది సైనికులను దాటించి తీసుకొచ్చింది వెలుపలికి ప్రార్థనా శక్తి.
ଆମେ ଦେଖୁଅଛୁ ପିତର ଯେତେବେଳେ କାରାଗାରରେ ଥିଲେ, ମଣ୍ଡଳୀ ଆଉ ଏକ ମଣ୍ଡଳୀ ଦ୍ଵାରା ଏକାଗ୍ର ଭାବରେ ଈଶ୍ୱରଙ୍କ ଛାମୁରେ ସେମାନେ ଯେତେବେଳେ ପ୍ରାର୍ଥନା କଲେ, ସେତେବେଳେ ପିତରଙ୍କୁ ପ୍ରାୟ ଆମେ ଦେଖୁଅଛୁ 16 ଜଣ ସୈନ୍ୟ ମଧ୍ୟରୁ ମଧ୍ୟ ପ୍ରଭୁ ତାଙ୍କୁ ନେଇକି ଆସିଲେ।
పేతురుకు విడుదల కలిగింది. ప్రార్థించే స్థలానికి పేతురు వచ్చిన సందర్భం మనం ఎరుగుదాం.
ଆମେ ଜାଣୁଅଛୁ ଆଉ ପିତରଙ୍କୁ ମୁକ୍ତି ମିଳିଲା, ପ୍ରାର୍ଥନା କରିବାର ସ୍ଥାନକୁ ପିତର ଫେରିକି ଆସିଲେ।
నిజమే ప్రియులారా, దైవ గ్రంథంలో ఎన్నో చక్కని వాస్తవిక సత్యాలు వ్రాయబడ్డాయి.
ବାସ୍ତବରେ ପ୍ରିୟମାନେ, ଆଉ ପ୍ରଭୁଙ୍କର ଶାସ୍ତ୍ରରେ ଅନେକ ବାସ୍ତବ ଘଟଣା ଗୁଡାକ ଲେଖାଯାଇଛି।
మీకు రిఫరెన్స్ కావాలంటే అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు.
ଯଦି ଆପଣମାନଙ୍କୁ ରେଫରେନ୍ସ ଦରକାର, ମାନେ ପ୍ରେରିତ ପୁସ୍ତକ 12 ପର୍ବ 1ରୁ ଆପଣମାନେ 12 ପଦ ମଧ୍ୟ ଦେଖିପାରିବେ।
ఇది ఒక సమాజ ప్రార్థన.
ଏହା ସମସ୍ତେ ଏକତ୍ରିତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କରୁଛନ୍ତି ମଣ୍ଡଳୀ ସହିତ।
4 లక్షల మంది ప్రార్థిస్తున్నారు.
ଦେଖୁଅଛୁ 4 ଲକ୍ଷ ଲୋକ ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
17వ వచనంలో 4 లక్షల మంది ప్రార్థిస్తున్నారు. ఇది ఏక మనసుతో కూడిన ప్రార్థనని 11వ వచనంలో వ్రాయబడింది.
ଆମେ ଦେଖୁଛୁ 17 ପଦରେ 4 ଲକ୍ଷ ଲୋକ ସେମାନେ ଏକତ୍ର ହେଇକି ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି। 11 ପଦରେ ଆମେ ଦେଖୁଛୁ ସେମାନେ ଏକ ମନୁଷ୍ୟ ପରି ଯୁକ୍ତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କରିବା, ଏକତ୍ରିତ ହେଇକି ପ୍ରାର୍ଥନା କରିବା ବିଷୟ ଦେଖୁଅଛୁ।
ఆది సంఘస్థులు ఏక మనసుతో 10 దినాలు ప్రార్థన చేయగా పేతురు ఒక్క ప్రసంగానికి 3000 మంది రక్షించబడ్డారు.
ଆଦ୍ୟ ମଣ୍ଡଳୀ ଏକତ୍ରିତ ହେଇକି ଯେତେବେଳେ 10 ଦିନ ପ୍ରାର୍ଥନା କଲେ, ତେବେ ପିତରଙ୍କର ପ୍ରସଙ୍ଗରେ 3000 ଲୋକ ପରିତ୍ରାଣ ପାଇଲେ।
అపోస్తుల కార్యాలు 1:4, 15 మనము చూడొచ్చు.
ଆମେ ଦେଖୁଛୁ ପ୍ରେରିତ ପୁସ୍ତକ ତାର 1:4ରେ ଆମେ ଦେଖୁଅଛୁ। ପୁଣି ଆମେ ତାଙ୍କର
రెండవ అధ్యాయం 40, 42 వచనాలు చూడొచ్చు.
ଆଉ 2 ପଦରେ ଆମେ 43, 44 ପଦ ବି ଆମେ ଦେଖୁଛୁ। ପ୍ରେରିତ 2।
ఇది దైవ చిత్తము తెలుసుకొనుట కొరకైన ప్రార్థన.
ଏହା ପରମେଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛା ଜାଣିବାରେ ପ୍ରାର୍ଥନା।
యుద్ధమునకు మాలో ముందు ఎవడు వెళ్ళవలెనని దేవుని యొద్ద మనవి చేయుచు ఉన్నట్లుగా చూస్తాం.
ଆମେ ଦେଖୁଛୁ ଆଉ ସେମାନେ ଯୁଦ୍ଧ କରିବା ପାଇଁ ଆମମାନଙ୍କ ପକ୍ଷରୁ ପ୍ରଥମେ କିଏ ଯିବ, ଏଇ ପ୍ରକାର ସେମାନେ ବିନତି କରୁଅଛନ୍ତି।
18వ వచనంలో దేవుడు పోవలెనని చెప్పుచూ ఉన్నాడు.
ଆଉ ସଦାପ୍ରଭୁ ଯିହୁଦା ପ୍ରଥମେ ଯିବ ଏଇ ପ୍ରକାର କହୁଅଛନ୍ତି।
ఎప్పుడైనా యూదా వంశస్థులే మొదట వెళ్ళుచున్నారు.
ଆଉ ଦେଖୁଛୁ ସବୁବେଳେ ଆଉ ଯିହୁଦା ପ୍ରଥମେ ଯିବା ବିଷୟ ଆମେ ଦେଖୁଅଛୁ।
ఎందుకంటే క్రీస్తు యూదా గోత్రములో జన్మించాడు.
କାହିଁକି ନା ଖ୍ରୀଷ୍ଟ ଯିହୁଦା ବଂଶରେ ଜନ୍ମ ଗ୍ରହଣ କରିଅଛନ୍ତି।
హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 14వ వచనం.
ହେବ୍ରୀ ତାର 7:14ରେ ଆମେ ଦେଖିପାରିବା।
క్రీస్తును బట్టే వారు ముందున్నారు.
ଆମେ ଦେଖୁଅଛୁ ସେମାନେ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ହେତୁ ଆଉ ସେମାନେ ଆଉ ପ୍ରଥମରେ ଅଛନ୍ତି।
నేడు మనము ముందుకు సాగాలంటే క్రీస్తును బట్టియే మన జీవితములన్నింటిలో ప్రాముఖ్యత ఇవ్వవలసిన వాడు ఆయనే.
ଯଦି ଆମେ ଆଗକୁ ବଢିବା ପାଇଁ ହେଲେ ଖ୍ରୀଷ୍ଟଙ୍କୁ ଆମେ ପ୍ରଧାନ ସ୍ଥାନ ଦେବାକୁ ପଡିବ। ଆଗକୁ ନେବା ବ୍ୟକ୍ତି ମଧ୍ୟ ଖ୍ରୀଷ୍ଟ ହିଁ ଅଟନ୍ତି।
ఆయన వాస్తవముగా అన్నింటిలో అభివృద్ధి చేసిన వాడు.
ଆଉ ବାସ୍ତବରେ ଆମର ପ୍ରଭୁ ସମସ୍ତ ବିଷୟରେ ବୃଦ୍ଧି ସାଧନ କରନ୍ତି।
వారు ఏక మనసుతో ప్రార్థించినట్లు మనము ఏక మనసుతో ప్రార్థించాలి.
ସେମାନେ ଯେମିତି ଏକାଗ୍ର ଭାବରେ ପ୍ରାର୍ଥନା କଲେ, ଆମ୍ଭେମାନେ ମଧ୍ୟ ଏକାଗ୍ର ଭାବରେ ପ୍ରାର୍ଥନା କରିବା ଆବଶ୍ୟକ।
మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం,
ମାଥିଉ ତାର 18:19ରେ ଆମେ ଦେଖିପାରୁଛୁ।
మార్కు సువార్త 11:24, 25.
ଆଉ ମାର୍କ 11ର ଆଉ 24, 25।
విశ్వాసముతో చేసిన ప్రార్థన దేవుడు తప్పక వింటాడు, దానికి జవాబు ఇస్తాడు.
ଆଉ ବିଶ୍ୱାସ ଯୁକ୍ତ ପ୍ରାର୍ଥନା ପ୍ରଭୁ ନିଶ୍ଚିତ ଭାବରେ ଶୁଣିବେ, ପୁଣି ଉତ୍ତର ମଧ୍ୟ ଦେବେ।
ఇశ్రాయేలీలు దేవుని సెలవు ప్రకారంగానే యుద్ధానికి వెళ్ళారు.
ଆଉ ଇସ୍ରାଏଲୀୟ ମାନେ ପ୍ରଭୁଙ୍କର ଆଦେଶ ଅନୁସାରେ ହିଁ ସେମାନେ ଯୁଦ୍ଧକୁ ଗଲେ।
అయినా బెన్యామీనీలకు జయము కలిగింది, ఇశ్రాయేలీలకు జయము కలగలేదు.
ତଥାପି ବେନ୍ୟାମିନ ମାନଙ୍କୁ ହିଁ ଯୁଦ୍ଧରେ ବିଜୟ ହେଲେ, କିନ୍ତୁ ଇସ୍ରାଏଲୀୟ ମାନଙ୍କୁ ଆଉ ବିଜୟ ହୋଇନାହାନ୍ତି।
ఆ యుద్ధములో 22,000 మంది ఇశ్రాయేలీలు నేలగూలిరి.
ଆଉ ସେଇ ଯୁଦ୍ଧରେ 22,000 ଲୋକ ହତ ହେଲେ।
19 నుండి 21 వచనాలు చదివితే ఇశ్రాయేలీలు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించారు.
ଆମେ ଦେଖୁଛୁ 18ରୁ ଆଉ ଯେତେବେଳେ 21 ପର୍ଯ୍ୟନ୍ତ ପଢିବା, ଆମେ ସେଇଠି ଜାଣିପାରିବା ଇସ୍ରାଏଲୀୟ ମାନେ ପୁନର୍ବାର ପ୍ରାର୍ଥନା କଲେ।
23వ వచనంలో సాయంకాలము వరకు యెహోవా ఎదుట ఏడ్చుచూ ప్రార్థిస్తున్నారు.
ଆମେ ଦେଖୁଛୁ 23 ପଦରେ ସେମାନେ ସନ୍ଧ୍ୟା ପର୍ଯ୍ୟନ୍ତ ସଦାପ୍ରଭୁଙ୍କ ସମ୍ମୁଖରେ ରୋଦନ କରି ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
ఇది ఆవేదనతో కూడిన ప్రార్థన.
ଏହା ବହୁତ ବେଦନାର ସହିତ ପ୍ରାର୍ଥନା ଆମେ ଦେଖୁଅଛୁ।
యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12, 13 వచనాలలో వ్రాయబడిన సంగతి.
ଆଉ ଜେରେମିୟ ତାର 29 ପର୍ବର 12-13 ପଦରେ ଲେଖାଇଥିବା ବିଷୟ ଆମେ ଜାଣୁଛୁ।
యెషయా గ్రంథం 38వ అధ్యాయం 2 నుండి 6 వచనాలలో మనము హిజ్కియా ప్రార్థన చూస్తాం.
ଯିଶାଇୟ ତାର 38 ପର୍ବର 1ରୁ 6 ପର୍ଯ୍ୟନ୍ତ ହିଜିକିୟଙ୍କର ପ୍ରାର୍ଥନା ଆମେ ଦେଖୁଅଛୁ।
మరలా రెండవసారి బెన్యామీనీలతో యుద్ధము చేయగా ఇశ్రాయేలీలే 18,000 మంది నేలకూలిరి.
ଆମେ ଦେଖୁଛୁ ଦ୍ୱିତୀୟ ଥର ବିନ୍ୟାମିନଙ୍କ ସହିତ ଇସ୍ରାଏଲ ଯେତେବେଳେ ଯୁଦ୍ଧ କଲେ, କେବଳ ଇସ୍ରାଏଲ ଲୋକମାନେ ହିଁ 18,000 ଲୋକ ଆଉ ସେମାନେ ଭୂମିରେ ନିପାତ ହେଲେ।
24, 25 వచనాలు
24 ପଦ ଆଉ
ఇశ్రాయేలీలు మూడవసారి మానని వేదనతో ప్రార్థించుచున్నారు.
ଆଉ ଥରେ ଇସ୍ରାଏଲ ସନ୍ତାନଗଣ ତୃତୀୟ ଦିନ ଆଉ ଅଧିକ ସେମାନେ ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
ఈసారి ఏడ్చుచు ప్రార్థించుచు ఉపవాసముండి.
దహన బలులు అర్పిస్తూ, సమాధాన బలులు అర్పిస్తూ ప్రార్థిస్తున్నారు.
ଆଉ ଏଇଥର ଇସ୍ରାଏଲ ଲୋକମାନେ ସେମାନେ ରୋଦନ କରିକି ଆଉ ସେମାନେ ପ୍ରାର୍ଥନା କରୁଛନ୍ତି, ଉପବାସ କଲେ, ହୋମ ବଳି, ମଙ୍ଗଳାର୍ଥକ ବଳି ଉତ୍ସର୍ଗ କରି ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି।
ఇక్కడ మనము విషయాలు తేటగా గమనించినప్పుడు ప్రియులారా, ఇన్నిసార్లు ప్రార్థన చేసిన దేవుడు ఆలకించడం లేదు అని చాలా మందికి ఇదేంటి దేవుడు ఇలాగెందుకు చేస్తున్నాడు అనే ఆలోచన ఉండొచ్చు.
ଆଉ ଏମାନେ ଏତେ ଥର ପ୍ରାର୍ଥନା କରୁଅଛନ୍ତି, ତଥାପି ସଦାପ୍ରଭୁ ଏମାନଙ୍କର ପ୍ରାର୍ଥନା ଶୁଣୁନାହାନ୍ତି। ତେବେ ଆମେ ଏମିତି କହିପାରିବା, ଏମାନେ ଏତେ ଥର ପ୍ରାର୍ଥନା କଲେ ବୋଲି କାହିଁକି ପ୍ରଭୁ ଶୁଣୁନାହାନ୍ତି?
దేవుడు మన ప్రార్థన ఆలకించి జవాబు ఇవ్వాలంటే బలి అవసరం.
ସଦାପ୍ରଭୁ ଯଦି ଆମର ପ୍ରାର୍ଥନାର ଉତ୍ତର ଦେବା ପାଇଁ ହେଲେ ଏ ବଳିର ଆବଶ୍ୟକ।
సమూయేలు మొదటి గ్రంథంలో మనం ఎరుగుదాం కదా, సమూయేలు గొర్రె పిల్లను అర్పించి ప్రార్థింపగా ఇశ్రాయేలీలకు జయము కలిగెను అనే మాట వ్రాయబడింది.
ପ୍ରଥମ ସାମୁଏଲରେ ଆମେ ଯେତେବେଳେ ଦେଖୁଅଛୁ, ସାମୁଏଲ ଯେତେବେଳେ ସେ ମେଷ ବଳି କଲେ, ସଦାପ୍ରଭୁ ସେମାନଙ୍କର ପ୍ରାର୍ଥନା ଶୁଣିଲେ।
నిజమే, మన బలి దేవుడు అంగీకరించాలి.
ଆଉ ବାସ୍ତବରେ
విరిగి నలిగిన హృదయముతో ప్రార్థన చేయాలి.
ଆମମାନଙ୍କର ବଳି ଆମମାନଙ୍କର ପ୍ରଭୁ
అప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
ଆଉ ଯେତେବେଳେ ଆମମାନଙ୍କର ବଳି ପ୍ରଭୁ ଗ୍ରାହ୍ୟ କରିବେ, ତେବେ ଆମର ପ୍ରାର୍ଥନା ପ୍ରଭୁ ଶୁଣୁଛନ୍ତି ବୋଲି ବିଶ୍ୱାସ କରିପାରିବେ।
మనం ఇప్పుడు క్రీస్తు మీద ఆధారపడి విరిగి నలిగిన హృదయముతో ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు తప్పక ప్రతిఫలమున్నది.
ଯଦି ଆମେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଉପରେ ନିର୍ଭର କରିକି ପ୍ରାର୍ଥନା କରିବା, ତେବେ ନିଶ୍ଚିତ ସେ ପ୍ରାର୍ଥନାର ଉତ୍ତର ଦେବେ।
అయితే ఇక్కడ ఇశ్రాయేలీలు 2 సార్లు అపజయము కలుగుటకు కారణమేమిటి?
ଏଠାରେ ଇସ୍ରାଏଲୀୟ ମାନେ ଦ୍ୱିତୀୟ ଥର ପାଇଁ କାହିଁକି ସେମାନେ ପରାଜୟ ହେଲେ ବା ନିପାତ ହେଲେ, କାରଣ କଣ?
న్యాయాధిపతుల గ్రంథములో ఇశ్రాయేలీల చరిత్ర మనం ఆలోచన
ଯେତେବେଳେ ଆମମାନେ ବିଚାରକର୍ତ୍ତା ପୁସ୍ତକ
చేస్తే దేవునిని విసర్జించి దేవునిని విసర్జించి దేవతలను పూజించి భ్రష్టులైపోయారు.
ଆମେ ଦେଖୁଛୁ ସେମାନେ ପରାଜୟର କାରଣ ହଉଛି ଆଉ ସେମାନେ ପ୍ରଭୁଙ୍କୁ ପରିତ୍ୟାଗ କରିକି ପ୍ରତିମା ପୂଜା କଲେ, ଭ୍ରଷ୍ଟ ହେଲେ।
17:6 వచనం గాని 21:25 వచనం ఇలాగున 7 సార్లు తిరుగుబాటు చేసినట్లు ఈ గ్రంథంలో చూస్తాం.
ଆମେ 17:6 ମଧ୍ୟ 21:22ରେ ମଧ୍ୟ ଆମେ ଦେଖୁଛୁ ସେମାନେ ଏଇ ପ୍ରକାରେ 7 ଥର ସେମାନେ ଅବାଧ୍ୟ ହେଲେ ବା ବିଦ୍ରୋହ ହେବା ଦେଖୁଅଛୁ।
సంపూర్ణ దుష్టత్వం ఈ గ్రంథంలో కనబడుతుంది.
ଆଉ ଆମେ ସମ୍ପୂର୍ଣ୍ଣ ଦୁଷ୍ଟତା, ସେମାନଙ୍କର ଦୁଷ୍ଟତା ଏଇ ବିଚାରକର୍ତ୍ତା ପୁସ୍ତକରେ ଦେଖିପାରୁଛୁ।
గనుక వారికి పాఠం చెప్పడానికి దేవుడు వారికి 2 సార్లు అపజయము కలిగించాడు.
ତେଣୁ ସେମାନଙ୍କୁ କିଛି ପାଠ ଶିଖେଇବା ପାଇଁ ପ୍ରଭୁ ସେମାନଙ୍କୁ ଦ୍ୱିତୀୟ ଥର ପାଇଁ ପରାଜୟ ଆଣିକି ଦେଲେ।
ఆ సంగతులు మనము తర్వాత విందాం. ఇక్కడ కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో మనకు కొన్ని పాఠాలు నేర్పడానికి ప్రభు ఓటమిని కలిగిస్తాడు.
ଅନେକ ସମୟରେ ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ କିଛି ପାଠ ଶିଖେଇବା ପାଇଁ ସେ ଆମମାନଙ୍କ ଜୀବନରେ ପରାଜୟ ଆଣନ୍ତି।
కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుడు నేర్పే ఏ పాఠమైనా మనము నేర్చుకోవాలి.
ତେଣୁ ପ୍ରଭୁରେ ପ୍ରିୟମାନେ, ଆମେ ଯାହା କିଛି ପାଠ ହେଲେ ମଧ୍ୟ ପ୍ରଭୁଙ୍କ ଠାରୁ
మనము నేర్చుకోవాలి, మనం జాగ్రత్త పడాలి.
ଶିଖିବାକୁ ପଡିବ, ପୁଣି ଆମେ ସାବଧାନ ହେବାକୁ ପଡିବ।
వీళ్ళకి నేర్పిన పాఠాన్ని బట్టి బుద్ధి వచ్చింది. కానీ దేవుడు మనకి ఎన్నిసార్లు పాఠం నేర్పినా మనకు ఆ బుద్ధి రావటం లేదు. అదే పెద్ద చిక్కుగా మిగిలింది.
ଆମମାନେ ଏଇ ପ୍ରକାରେ ଏମାନଙ୍କୁ ଯେ ପାଠ ଶିଖେଇଲେ ସେମାନଙ୍କୁ କୌଣସି ବୁଦ୍ଧି ଆସିନି। ଆଉ ଅନେକ ସମୟରେ ଆମକୁ ବି ପାଠ ଶିଖେଇଲେ ବୁଦ୍ଧି ଆଣିବା ଦରକାର।
కాబట్టి ప్రభునందు ప్రియులారా, వాస్తవాన్ని తేటగా మనము గమనించి దేవునికి మహిమ ఆపాదించే వారముగా మనము సిద్ధపడాలి.
ତେଣୁ ବାସ୍ତବରେ ପ୍ରଭୁ ଯେତେବେଳେ ଆମମାନଙ୍କୁ ସେ ପାଠ ଶିଖାନ୍ତି, ଏତା ଦ୍ଵାରା ଶିଖିକି ଆମେ ପ୍ରଭୁଙ୍କର ଗୌରବ କରିବା ଆବଶ୍ୟକ।
ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుందాం. ప్రతి పాఠంలో, ప్రతి విషయంలో
ସମସ୍ତେ
పాఠం నేర్చుకొని ప్రభువుకు మహిమకరంగా ఉండాలి.
ପ୍ରତ୍ୟେକ ବିଷୟରେ ଆମେ କିଛି ନା କିଛି ପାଠ ଶିଖିକି ପ୍ରଭୁଙ୍କର ଗୌରବ ବା ମହିମାର୍ଥେ ଜୀବନ ବିତେଇବାକୁ ପଡିବ।
ఎప్పుడు మన జీవితంలో దేవుడు ఏ పాఠం నేర్పినా దానికి శిరస్సు వంచి లోబడి విధేయులమవుదాం, వినమ్రులుగా జీవిద్దాం, విరిగి నలిగిన హృదయాలతో మరీ మరీ ప్రార్థన చేద్దాం.
ଯେବେ ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ କିଛି ପାଠ ଶିଖାନ୍ତି, ଆମେ ନମ୍ର ହଉ, ଭଗ୍ନାନ୍ତକରଣ ସହିତ ଆମେ ତାଙ୍କ ନିକଟରେ ପ୍ରାର୍ଥନା କରୁ, ନିଜକୁ ନମ୍ର କରୁ।
దీని కంటిన్యూషన్ వర్తమానం తర్వాత పాఠంలో విందాం, ప్రార్థన చేసుకుందాం.
ଏହାର ପୁରା ନିରନ୍ତର ଆଉ ସନ୍ଦେଶ ଆମମାନେ ପରେ ଶିଖିବା, ପ୍ରାର୍ଥନା କରିବା।
పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం.
ପବିତ୍ର ପିତା, ଆମେ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦଉଅଛୁ।
మీ దివ్య లేఖనంలో ఎన్నో గొప్ప విషయాలు, అమూల్యమైన సత్యాలు మీరు మాకు నేర్పుతూ వస్తున్నందుకు స్తోత్రము చెల్లిస్తున్నాం.
ତୁମରି ସେ ସ୍ୱର୍ଗୀୟ ଶାସ୍ତ୍ରରୁ ତୁମେ ଆମମାନଙ୍କୁ ବହୁମୂଲ୍ୟ ବିଷୟ ଶିଖାଉଥିବା ଯୋଗୁଁ ଆମେ ତୁମକୁ ସ୍ତୁତିବାଦ କରୁଅଛୁ।
సమస్త విషయాలలో మీకు మేము మహిమ తేగలుగునట్లు మా ప్రాణాత్మ దేహములను మీరు సిద్ధపరుస్తున్నందుకు స్తుతిస్తూ,
ସମସ୍ତ ବିଷୟରେ ତୁମେ ଆମମାନଙ୍କୁ ପ୍ରସ୍ତୁତ କରିକି ଆମମାନଙ୍କର ଆତ୍ମା, ପ୍ରାଣ, ଶରୀରକୁ ତୁମେ ପ୍ରସ୍ତୁତ କରୁଥିବା ଯୋଗୁଁ ଧନ୍ୟବାଦ ଦଉଛୁ।
అన్ని విషయాల్లో మీరు మాకు తోడై ఉండి చేస్తున్న ఉపకారాలను బట్టి కొనియాడుచు,
ସମସ୍ତ ବିଷୟରେ ତୁମେ ଆମମାନଙ୍କୁ କରୁଥିବା ମଙ୍ଗଳ ପାଇଁ ଆମେ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦଉଛୁ।
మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ଏଇ କ୍ଷୁଦ୍ର ପ୍ରାର୍ଥନା ମାନଙ୍କର ତ୍ରାଣକର୍ତ୍ତା ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ ଧନ୍ୟବାଦ ଦେଇ ବିନତି କରି ପ୍ରାର୍ଥନା କରୁଅଛୁ ପିତା, ଆମେନ୍।
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుని పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మా రికార్డింగ్ ఆఫ్ చేయండి.